ఇక కొన్ని పొలిటికల్ డెవలప్మెంట్స్కి వద్దామండి. నిన్న చాలామంది చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారండి. అందరూ ప్రముఖులే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరులో, అందరూ కూడా వైసీపీ నుంచి, వైసీపీలో చాలా ప్రముఖులుగా చెప్పుకోదగ్గ వ్యక్తులు వీళ్ళంతా కూడా. సో నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గుంటూరులో లావు కృష్ణదేవరాయలు గారు, అలాగే ఇప్పుడు మైలవరం నుంచి పోటీ చేస్తారు అని అనుకుంటున్నటువంటి వసంత కృష్ణప్రసాద్ గారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. అదేమిటంటే ఈ ముగ్గురికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు ఇస్తా అన్నాడండి. That's a very important point to note. ఈ ముగ్గురికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తాను అని చెప్పిన తర్వాత వాళ్ళు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి వేరే పార్టీలో చేరారు, తెలుగుదేశంలో చేరారు. టికెట్ ఇవ్వకపోతే బయటకు వచ్చి వేరే పార్టీలో చేరడం అనేది సహజం. అది అన్ని పార్టీలో జరుగుతోంది. తెలుగుదేశంలో టికెట్ ఇవ్వకపోతే వైసీపీకి వెళ్తారు, వైసీపీలో టికెట్ ఇవ్వకపోతే టీడీపీలోకి వస్తారు. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సిన విశేషం అది, వీళ్ళందరూ టికెట్ ఇస్తానని చెప్పినా కూడా బయటకు వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల వాళ్ళకి సడలైన నమ్మకం అన్నమాట. నా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పి భారీ ఎత్తున ప్రచారం చేసి ఒక వీడియో రిలీజ్ చేశారండి, ప్రచార వీడియో, నా నమ్మకం నువ్వే జగన్ అని. కానీ ఆయన దగ్గర ఎంపీలుగా ఉన్నవారు, ఆయనకు ఎంతో సన్నిహితులని పేరు పడ్డవారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ మధ్యకాలం వరకు ట్రబుల్ షూటర్గా ఉన్నాడు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన గందరగోళం చేస్తుంటే ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో ఆయనే పంపించారు చాలామందితో మాట్లాడించడానికి, ఎందుకంటే ఆయన కొంచెం పెద్ద మనిషి అని. అటువంటి వ్యక్తి ఇప్పుడు వద్దు బాబు, నేను మీరు టికెట్ ఇచ్చినా వద్దు నాకు అని చెప్పి వచ్చేసారు. అదేవిధంగా లావు కృష్ణదేవరాయలు గారు అంతే, వసంత కృష్ణప్రసాద్ కూడా మైలవరం టికెట్ ఇస్తా ఉన్నారు, వాళ్ళు ఏమి ఇవ్వమనలేదు. కానీ ఆయన వ్యవహార శైలి నచ్చక బయటకు వచ్చారు. ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆయన చిటికేస్తే చాలు ఎవరినైనా నిలబెట్టి వాళ్ళు గెలిపించుకోగలదు వైసీపీ, ఈయనే క్యాండిడేట్ అని చెప్తే చాలు ప్రజలు గెలిపించేస్తారు, అంత నమ్మకం, అంత విశ్వాసం జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్నట్టుగా ఉందండి. యాక్చువల్గా 2018లో 151 సీట్లు వచ్చిన తర్వాత ఆ రకమైన వాతావరణం ఉండింది, లేదని చెప్పలేము. కానీ 5 ఏళ్లలో ఆయన పట్ల ఎంత నమ్మకం, విశ్వాసం సడలిపోయినాయి ప్రజల్లో అని చెప్పడానికి ఈ లేటెస్ట్ డెవలప్మెంట్స్ అన్ని ఎగ్జాంపుల్. ఇప్పటికి ఎంతమందిని మార్చారండి? గుంటూరులో ఎంతమందిని మార్చారు? నెల్లూరులో ఎంతమందిని మార్చారండి? గుంటూరులో మరి మాటల్లో చాలామంది చెప్తున్నారు ఎంతమందిని మార్చారు ఇప్పటి వరకు. లావు కృష్ణదేవరాయలు గారిని ఫస్ట్ గుంటూరు నుంచి పోటీ చేయమన్నారు. ఆయన నరసరావుపేట ఎంపీ అయితే నేను చేయను పంపన్నాడు ఆయన. ఆ కారణం చేతనే ఆయన వచ్చాడు. తర్వాత ఆయన్ని సర్దడానికి ట్రై చేసినా నరసరావుపేట నుంచి పోటీ చేయండి అని ఆయన ఇంకా నేను అసలు రాను మీ దగ్గరికి అని చెప్పాడు. సో ఫస్ట్ ఆయన ఉన్నాడు. ఆ తర్వాత కొంతకాలం పాటు ఏదో అంబటి రాయుడు అన్నారు, ఆయన పార్టీలో చేరాడు, బయటికి వెళ్ళిపోయాడు. అలీ పేరు కూడా కొంతకాలం వచ్చిందండి, ఈయన కూడా గుంటూరులో పోటీ చేసే అవకాశం ఉందని, అదే అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు. మన ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారి అబ్బాయి వెంకటరమణ అనుకుంటాను ఆయన పేరు, వెంకటరమణ గారు క్యాండిడేట్ ఆల్మోస్ట్ అయిపోయిందన్నారు. మరి ఎందుకు కారణం తెలియదు మనకి, ఆయన తప్పుకున్నాడు. ఇప్పుడు అదే ఉమ్మారెడ్డి గారు అల్లుడు కిలా రోశయ్య గారిని అని చెప్పి అంటున్నారు. ఫైనల్గా ఎవరు క్యాండిడేటో తెలియదండి ఇంతవరకు గుంటూరులో. అది పరిస్థితి అన్నమాట. మరి అంత బలంగా ఉన్న నాయకుడు 2019లో ఇవాళ ఆ పరిస్థితి వచ్చింది. నెల్లూరులో కూడా అదే పరిస్థితి. క్యాండిడేట్ లేక ఇవాళ A2 Vijayasai Reddy గారిని తీసుకెళ్ళి అక్కడ పెట్టాల్సి వచ్చిందండి లోక్సభ ఎంపీకి పోటీ చేయడానికి. అది కూడా గ్యారంటీ లేదండి, చివరి వరకు ఉంటుందో లేదో ఎవరు చెప్పలేరు.